హాయ్ ఫ్రెండ్స్, కోనసీమ జిల్లాలోని వాడపల్లి వెంకటేశ్వర స్వామి కాడికి వెళ్తున్నాము. ఈరోజు ఇది మా స్టేషను. మా స్టేషన్లో బండి నైట్ 12 గంటలకు బండి ఎక్కామండి. ఎక్కేసి తెల్లారి ఎర్లీ మార్నింగ్ 4 గంటలకి రాజమండ్రి రైల్వే స్టేషన్ దిగామండి. రైల్వే స్టేషన్ బయట, రాజమండ్రి రైల్వే స్టేషన్ బయట నుంచి వాడపల్లికి ఆటోలు, బస్సులు 10 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. 45 కిలోమీటర్స్ ఉంటుంది వాడపల్లి. వాడపల్లి చేరుకోవడానికి చూడండి ఎంతమంది జనం ఉన్నారో ఇక్కడ. ప్రకృతి నడుమ మధ్యలో, రెండు కాలువల మధ్యలో, ప్రకృతి సోయగాల మధ్యలో దారి ఉంటుందండి ఆత్రేయపురం వెళ్ళడానికి, ఆత్రేయపురం మండలం వాడపల్లి వెళ్ళడానికి. కొబ్బరి చెట్లు, పచ్చని పొలాల మధ్యలో దారి ఉంటుందండి. ఇది వాడపల్లి ముఖద్వారం అండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ముఖద్వారము. పచ్చని పొలాల మధ్యలో గుడి ఉంటుందండి, స్వామివారి గుడి. ఎటు చూసినా పచ్చని పొలాలు కనబడతాయండి. కొంతమంది పాదయాత్ర చేసుకుంటూ కూడా స్వామివారి దగ్గరికి వెళ్తారండి. ఇక్కడ చూడండి పార్కింగ్లో ఎన్ని బండ్లు ఉన్నాయో. వావ్, జనం ఫుల్గా వచ్చారండి. ఇసుకెత్తే రానంత భక్త జన సందోహం ఉంటుందండి ఇక్కడ. గుడి ప్రాంగణం మొత్తం బస్ స్టాండ్ ఉన్నట్టే ఉంటుందండి. శనివారం నాడు ఒక్కరోజు మాత్రం అన్ని ఏరియాల నుంచి బస్సులు ఉంటాయి స్వామివారి దగ్గరికి శనివారం నాడు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి 7 ప్రదక్షిణలు, 7 శనివారాలు 7 ప్రదక్షిణలు, కోటి జన్మల ప్రతిఫలం అండి. ఇక్కడ ఈ ఉండిల కాంచే ప్రదక్షిణ అనేది స్టార్ట్ అవుతుందండి. 7 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణకి 1 రూపాయి అందులో ఉండీలలో వేయాలి. 7 శనివారాలు 7 ప్రదక్షిణలు. ఇది ప్రదక్షిణ చేసేదండి. ఇది ప్రదక్షిణ చేసే మూడో వీధులు. మూడో వీధులు ఇవి. ప్రదక్షిణ చేసే మూడో వీధులు. ఇది గుడి పైన పై భాగం అండి. గుడి యొక్క పై భాగం అండి ఇది. గుడి యొక్క లోపల క్యూ లైను. 2 గంటలు 3 గంటలు పడుతుందండి దర్శనానికి.